ఈ రోజెందుకో కొత్తగా ఉంది మనసుకి రెక్కలొచ్చి చివ్వున ఎగరాలనుకుంటోంది ఇన్నాళ్ల నా ఒంటరి తనపు నుదుటిన బొట్టెట్టి ప్రేమ పేరంటానికి ఆహ్వానించాడతడు ఇది నిజమా కళ తెలియని స్థితిలో నేను నిజమేనంటూ నిర్భయంగా అతడు నుంచి అబ్జర్వ్ చేస్తున్నా నువ్వు నన్ను ఫాలో చేస్తున్నావు అని తెలుసు నా పేరు రామ్ నువ్వు సీతాన్ని తెలియక ముందే నేను రామ్ ఐమ్ అట్ డైరెక్టర్ త్రీ మంత్స్ బ్యాక్ నిన్న ఒక ప్రోగ్రామ్ లో చూశాను ఫస్ట్ టైం నిన్ను చూసి చూడగానే నా మనసులోకి వచ్చేశాను నా ప్రొఫెషన్లో ఎంతోమంది అందమైన అమ్మాయిలతో కలిసి పనిచేశాను ఎవరి మీద ఎప్పుడు కలగని ఓ ఫీలింగ్ ఒక అమ్మాయి నన్ను ఇంతలా కదిలించడం నాకే ఆశ్చర్యంగా ఉంది నాది ఆకర్షణ కాదని ప్రేమ నాకు అర్థమైంది నీ విషయానికి వస్తే నువ్వు అనాథలు కష్టపడి చదువుకున్నావు ఇష్టపడి డ్యాన్స్ నేర్చుకున్నావు ఆఫ్కోర్స్ నీకు ఎవరు లేకపోవడం కూడా మంచిది అనుకో అలా చూడకు నీకు అమ్మ నాన్న అక్క తమ్ముడు ఎవరూ లేరు ఉంటే వాళ్ళకు కూడా ప్రేమను పంచాల్సి వచ్చేదేమో అదే ఇప్పుడైతే నీ ప్రేమని మొత్తం నేనే పొందాలనుకుంటున్నాను జస్ట్ సెల్ఫిష్నెస్ సీత ఇంకో ఇరవై రోజుల్లో మంచి ముహూర్తం ఉందట నువ్వు ఒప్పుకుంటే పెళ్లి చేసుకున్నా నువ్వు మాటల్లో చెప్పిన ప్రేమ నీ కళ్ళల్లో కనిపించింది ఆ ప్రేమని జీవితాంతో నాకిస్తావని నమ్ముతున్నాను ఆ ప్రేమ నాకు ఏ కొంచెం తగ్గినా కూడా నేను తట్టుకోలేను సీత ఒక్కటి మాత్రం నిజం నువ్వు లేకుంటే చస్తానను కానీ నీ చచ్చేదాగా అనాథనైన నా జీవితంలోకి నాథుడే వచ్చాడతడు పర్వాల ప్రాయాన్ని తన కౌకిట్లో కరిగించి ప్రేమ వర్షమై కురిశాడతడు అదుగో చూడు ఏమీ తెలియని అమ్మాయికుడలే ఎలా నిద్రపోతున్నాడు అయినా నేనేమన్నా తక్కువ తిన్నానా ఇరు మనసులు కలిసి తొలి తొలితనువుల యుద్ధంలో తనని గెలిపించి నేను గెలిచాను అబ్బా అన్నీ నీకు చెప్పాలంటే సిగ్గేస్తోంది నెస్టం ఏంటి రాముడికి ఇవాళ ఆఫీస్ లేదా ఆఫీస్ కాదు ఊరు వెళ్ళాలి బెంగళూరు ఏంటి బెంగళూరు అని అంత బెంగగా చెప్తున్నారు అసలు మ్యాటర్ ఏంటి వారం రోజులు సీత సడన్గా షూట్ ఫిక్స్ చేశారు వెళ్ళండి ఎప్పుడు ఫ్లై బటల్ సద్దయినా వెళ్ళాలని లేదు ఎందుకు వన్ వీక్ సీత వారం రోజులు నేను వదిలి వెళ్ళాలంటే నా వల్ల అవ్వట్లేదు పోనీ నువ్వు రావచ్చుగా నా వల్ల కాదు బాబు ఆ షూటింగ్ లో అవి అయినా వన్ వీక్ అంటున్నావు కదా వన్ వీక్ లో షూట్ ఫినిష్ చేసుకుని నువ్వే వచ్చేసాయి ఇంతకు ముందంటే నేను ఒక్కనే కాబట్టి ఎక్కడికైనా వెళ్ళేవాన్ని కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చాక నేను వదిలి ఎక్కడికి వెళ్ళబుద్ది కావట్లేదు ఏం పర్లేదు వెళ్ళండి అయినా రోజు ఫోన్ లో మాట్లాడుకుంటాం కదా రాక్ చేసి వెళ్ళు వెళ్ళు అంటావు అయితే నన్ను వదిలేసి వారం రోజులు నువ్వు ఉండగలవా నీ వర్క్ని నువ్వెంత ప్రేమిస్తావో నాకు తెలుసురా అది నీ ఫస్ట్ లవ్ నా వల్ల అది ఎఫెక్ట్ అవ్వడం నాకు ఇష్టం లేదు మరి నేను వచ్చేదాకా నువ్వేం చేస్తావు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను నేను ఎప్పటికి రాకపోతే నువ్వు వచ్చేదాకా ఎదురు చూస్తాను సర్లే గాని ఫస్ట్ వెళ్ళి రెడీ అవ్వండి మళ్ళీ కంగారు పడతారు ఇంతకీ ఫ్లైట్ ఎండింటికి ఎన్నింటికి పన్నెండింటికి రామ్ నన్ను చూడకుండా వన్ వీక్ కూడా ఉండలేకపోతున్నావు కదా సడన్ గా నాకేవైనాయి నేను చనిపోతే నువ్వేం కూడా రా అమ్మ ఎలా ఉంటుందో తెలియక అనాథలా పెరిగిన నేను ఇప్పుడు బిడ్డకి అమ్మని కాబోతున్నాను కాదు తన బిడ్డని చేతులారా పెంచకుండానే పైలోకానికి వెళ్ళిపోయిన అమ్మా ఇప్పుడు నా చేతుల్లో పెరగడానికి నా కడుపున బిడ్డగా పుట్టబోతోంది రామ్మ నువ్వు పొందలేకపోయిన ఆనందాన్ని నేను కోల్పోయిన ప్రేమని ఇద్దరమూ కలిసి తనివి తీరా తృప్తిగా అనుభవిద్దాం ఏంటమ్మా అమ్మా నువ్వు స్కూల్కి వెళ్ళావుగా నీకు హోంవర్క్ ఉండదుగా మరి ఏం రాస్తున్నావు అమ్మా ఇది హోంవర్క్ కాదమ్మా డైరీ డైరీ అంటే డైరీ అంటే మనకి ఇష్టమైన వాళ్ళ గురించి రాసుకునేది మనం హ్యాపీగా ఉన్నప్పుడు నచ్చింది రాసుకునేది మరి ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉన్నావా బాధగా నేనెందుకు బాధగా ఉంటాను నాకు నా అంజలి ఉంది నాన్న ఉన్నారు సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అమ్మ మరి డైరీలో నా గురించి కూడా రాసావా నువ్వు నా బొంగారు తల్లివి నీ గురించి ఎందుకు రాయకుండా ఉంటానమ్మా ఏం రాసావా నా గురించి నాకు చూపించవా నువ్వు మా అమ్మవని రాశాను అయినా ఇతరుల డైరీని మనకి చూపిమని అడగకూడదమ్మా ఎవరికీ తెలియకుండా మన కోసం రాసుకునేదే డైరీ అవునా అవును నాకు డైరీ ఇవ్వమని నేను రాస్తాను ఎందుకు నానా నువ్వు చిన్నపిల్లవి పెద్దయ్యాకు రాదు లేదు నాకు ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలి సరే ఉండు తీసుకొస్తాను చెప్పానా బంగారు తల్లి అంజలికి ప్రేమతో అమ్మ ఈ డైరీ నీది ఇది నాది నీకు ఇష్టమైన స్ట్రాబెరీ ఐస్ క్రీమ్ కొనిచ్చాను కదా మళ్ళీ మళ్ళీ కావాలనొద్దు త్వరగా తినేస్తే ఇంటికి వెళ్దాం తిను ఏం రాస్తుంది నా బంగారు తల్లి ఓ సారీ వేరే వాళ్ళ డైరీ చూడొద్దు కదా లేదు చూడమ్మా నడి ఊరు వెళ్ళారు అని ఇక్కడే ఉన్నారు మనం పైకి వెళ్ళి పడుకుందామా ఓకేనమ్మా సరే త్వరగా పడుకో పొద్దున్నే స్కూల్కి వెళ్ళాలి సరేనా వాష్ అమ్మా సరే నాకెందుకో భయంగా నేస్తాం గత ఆరు నెలల నుండి మా కాపురంలో ఏదో అపశృతి పలుకుతోంది రామ్ ప్రవర్తనలో మార్పు వచ్చింది ఏవో తెలియని నీలి నీడలు మా అనురాగం మీద కమ్ముకుంటున్నాయి అన్నిటికంటే ముఖ్యంగా మమ్మల్ని చూడగానే ప్రేమతో నిండిపోయే నీ కళ్ళల్లో ఆ ఏమైంది నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడి ఎన్ని రోజులైంది కరిగే కాలంతో పాటు మా మీద నీ ప్రేమ ఆవిరైపోతుందా నిన్ను అనుమానించడానికో ప్రశ్నించడానికో నాకు ధైర్యం సరిపోవట్లేదురా నా అనుమానం నిజమని నా ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్తే